శాసనసభలో బిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆడిన నాటకాలు చూస్తే ప్రజలు నవ్వుకుంటూ ఉన్నారు ఇది కేవలము ప్రజల దృష్టి మళ్లించడానికి రెండు పార్టీలు కలిసి ఆడుతున్న డ్రామాగా ప్రజలకు అర్థమే కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగిందని విషయము వాస్తవం దాని మీద దాగుడుమతలు ఆడుతు ఆడు ఆడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు పిఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులే గతం నుంచి ఆరోపిస్తున్నారు మేము ఆరోపించినాం ఇన్ని రోజులు కేంద్రాన్ని ఆడిపోసుకున్నారు కేంద్రం ఏం చేస్తలేదు కేంద్రం ఏం చేస్తలేదు అని సిబిఐ ఎంక్వైరీకి గవర్నమెంటే గత ప్రభుత్వం ఏమో సిబిఐ రావద్దనే కోరుకునేది ఆమె ఆ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా సిబిఐకి విచారణకు మీరు సహకరించండి మీరు కోరండి అని చెప్తే కూడా ఈ ప్రభుత్వం కోవడానికి వెనుక ఉన్నది అంటే మళ్ళా రేపు ఏం చేశారు మేడిగడ్డ విషయంలో దాన్ని వాస్తవ విషయాలు తెలుసుకోవడానికి పోతున్నా నువ్వు కూడా అప్పీల్ చేస్తా గతంలో ఈ రాజీవ్ రహదారు విషయంలో గిట్టిన కమిటీలు వేసారు అప్పుడు శాసనసభ్యుల మీద ఆరోపణలు వచ్చింది మళ్ళీ ఇప్పుడు రేపు పోయి మీరు ఏం చేస్తారు మీరు జరిగింది వాస్తవం ఏం అనవల్ల రేపు ఈ విషయంలో అవినీతి జరిగిందని చెప్పి మీరు ఏం చేయగలుగుతారు వాళ్ళు మరి ఈ ప్రభుత్వానికి ఒక లక్ష కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వెంటనే కేసీఆర్ ఆస్తిని చేయగలుగుతారు మీరు కట్టాలే లక్ష కోట్లు ఏమైనా అయ్యా జాగిరామైనా తాత జాగిరి కాదు లక్ష కోట్ల రూపాయలు ఇవన్నీ తాత తాగినది ఏమైనా ప్రజలు ప్రజల నుంచి వసూలు చేసిన డబ్బేది ప్రజా డబ్బే ప్రజాధార్యాన్ని దుర్వియోగం చేసిన ప్రజాధారనాన్ని కాబట్టి ఏం చేయాలి కేసీఆర్ ఆస్తిని జప్తీయాలి చేయాలి మొత్తం కేసీఆర్ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలి చేసుకొని కేసీఆర్ కుటుంబం నుంచే ఈ లక్ష కోట్లు వసూలు చేయాలి పక్క వసూలు చేయాలి ఆ చేసే దమ్ముంటే రేపు పోండి లేకుండా వస్తుంది మళ్ళీ మీరు రేపు పోయి ఇది జరిగింది ఎజ్ అని చెప్పి మన అసెంబ్లీ నడిచే వరకు టైంపాస్ చేసి మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు హామీల మీద ప్రజల దృష్టి పడకుండా మీరు వా బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వ్యతిరేకత ఉందని చెప్పి ఆ తప్పించుకోవడానికి వాళ్ళు మీరు ఇద్దరు కలిసి ఆడుతున్నట్టు రావాలి దాంతోపాటు మేడిగడ్డ విషయంలో ఇల్లాంటి సంస్థను బెదిరించి ఇక్కడ కరీంనగర్ జిల్లాలో గత ముందు ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ స్వయం ప్రకటిత మేధావి అని స్వయం ప్రకటిత మేధావి అని చాలా పెద్ద మేధావి అనే ఆయనే కేసీఆర్ కుటుంబం వీళ్ళు ఎల్ఎన్టీ సంస్థను బెదిరించి ఈ స్వయం ప్రకటిత మేధావి బంధువులకు వాళ్ళ కుటుంబానికి సంబంధించి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చుకున్నారా లేదా దాని మీద కూడా విచారణ జరపాలి అది కరెక్ట్ అయితే వీళ్ళు కూడా అరెస్ట్ చేయాలి ఫస్ట్ కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయాలి ఈ ఎల్ఎన్టీ సంస్థను బెదిరించి కాంట్రాక్టర్ తీసుకొని క్వాలిటీ లేకుండా పనులు చేసి అవి కుంగిపోవడానికి కూలిపోవడానికి కారట్టి ఈ వ్యక్తులు కూడా అరెస్ట్ చేసేద్దాము ఈ ప్రభుత్వానికి ఉందా అట్లా ఉందంటేనే మీరు అది మళ్ళీ పిక్నిక్ పోయినట్టు టైం పాస్ పోయినట్టు మీరు మీరు తిట్టుకొని అడవి ఏదో జలపాతం కుట్టాల జలపాతం ఉంటుంది వాటర్ఫాల్స్ చూడడానికి పోయినట్టు పోయి మళ్ళీ మీరు వస్తే ప్రజలు మనం క్షమించారు కాబట్టి భారతీయ జనతా డిమాండ్ చేస్తున్నది లక్ష కోట్ల రూపాయలను ప్రజాధనం దుర్వీణ చేసినట్టు కేసీఆర్ కుటుంబం యొక్క ఆస్తిపాస్తులు జప్తి చేయాలి కేసీఆర్ కుటుంబం నుంచే ఈ పైసలు రాబట్టాలి క్రిమినల్ కేసులు పెట్టాలి అరెస్ట్ చేయాలి వాళ్ళను మేడిగడ్డకు సంబంధించి ఎల్ఎన్టీఈ సంస్థను బెదిరించి సబ్కంట సబ్ కంట్రాక్ట్ తీసుకునివంటి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు చేపట్టాలి వాళ్ళ ఆస్తిపాస్తులన్నీ ఆ పైసలు రాబట్టాలి ఈ ఉందంటే మీరు వాడి వాడి అసెంబ్లీలో తిట్టుకోవడానికి కాదు కోరిక భాష చూస్తుంటే సొంత కామెంట్ చేసుకుంటూ పర్సనల్ విషయాలు మాట్లాడుకుంటూ ఇలా ప్రజల దృష్టి మరచడం ఎందుకంటే ఇలా మళ్ళీ సేమ్ టైం పాస్ అవుతుంది వాళ్ళ అసెంబ్లీ ఇవ్వడానికి ప్రజలు ఫుల్ ఎగవ చూస్తున్నారు ఎందుకంటే నవ్వుకుంటున్నారు నవ్వుకుంటున్నారు టైం పాస్ అయిపోయింది అది కాదు మీరు చేసింది మీరు ఆరు క్యారెట్లు ఎట్లా అమలు చేస్తారు ఇచ్చిన అమలు ఎట్లా అమలు చేస్తారు మీరు చెప్పాలి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సమాజాన్ని ఏ విధంగా మోసం చేసిందో చెప్పండి దాన్ని సహకరిస్తాం మేము కానీ ఏం లేకుండా మీరు నువ్వు కొట్టండి చేయి నన్ను ఏ స్టేట్ చేస్తా అంటే ప్రజలు తెలంగాణ సమాజం చైతన్యవంతమైన సమాజం ఈ డ్రామాలను తెలంగాణ సమాజం ఒప్పుకోదు కాబట్టి దయచేసి విషయంలో రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీతో ముందుకు రావాల్సిందేమో అప్పీల్ చేస్తా ఉన్నాను